గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే ఉన్నారు ఎమఎల్ఆర్ కేటౌడా ఉన్న చంద్రవేందర్ జరిగింది అలాగే గురమ్ చంద్రశేఖర్ కాంతయ్య కాంతయ్య గారు చంద్రశేఖర్ కుండా కాంతయ్య నాజేంద్ర 마이 드라 바보, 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 바나바나바나 바보, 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 바 చిన్నాడు రాజు నన్ను అందరు ముందుకు వచ్చేసి అప్పయ్యా అందరు వస్తారమ్మా సుబ్బరాయుడు

మహాలక్ష్మి మేది మన కుటుంబం అంతా అలా పార్వతి ఇలా మగుపిన వాళ్ళంతా కింద ఇదిగండి ఆడవాళ్ళ పైన ఉంటారు గతంలో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నంద్యాల వరద నీటి వాళ్ళకి ముంపుసైనున్నారు ఈరోజు మన పీతం నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసే సంఖ్య పథకాలు అలాగే మన ప్రొద్దుటూరు శాసనసభ రాజమౌళి ప్రసాద్ రెడ్డి గారు చేసే సంక్షేమ అభివృద్ధి అన్ని చూసి కూడా వీళ్ళందరూ ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరిక చేయడం జరిగింది ఆటో భాష శివల నాయన బాలన్న ఈరోజు మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబంలో చేరేందుకు ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధన్యవాదాలు తెలుసు ఉన్నాం మగవాళ్ళు అంటే కింద నిలబడి అమ్మా ఆడవాళ్ళు బాగా అందరూ ఇక్కడ ఇక్కడే ఉండండి ఎక్కడ ఇక్కడే ఉండండి ఫోటో తీసుకున్న తర్వాత బొట్టెక్కి ఆహ్వానించిన బాగా మంచిగా ఎమ్మెల్యే గారిని

చిన్న కమ్మక్క బోధన ఓబ్లేస్ చిన్న ఓబ్లేస్ పెద్ద ఓబ్లెస్ ఇద్దరు అందరూ రావాలట రా இப்போ இப்போ சமமானம் கொடுக்கதான்

పాత లో యాక్సిడెంట్ జరిగి అన్న కాలు తీసేసి బంగారెడ్డి దృష్టికి నా బాగుమడి దృష్టికి తీసుకొచ్చింది స్వతహాగా మేము పేదవారి పట్ల ప్రేమ కలిగిన వాళ్ళం పేదవారికి ఏ కష్టం వచ్చినా స్పందించి చెప్పుకున్నాము అందుకే బంగారెడ్డి దృష్టికి వస్తానే నాకు కూడా చెప్పలే బంగారెడ్డి లక్షా పదమూడు వేల రూపాయలు వాడు సొంత డబ్బులు పెట్టి అన్నకి బండి తీపిచ్చి అన్నకి కాలు ఇవ్వాలిఫూగా ఉంగారెడ్డి మంచిది ఎవరైతే మీరు మనం మీరు మా వెంట నడుచుకుంటో నిజాయితూ తోడిన సమస్య మీకు వచ్చినప్పుడు నిజాయితీగా నన్ను కలగలిగితే అది కష్టమైన మీ కష్టంలో రాచమోళ్ళు మీకు తోడబుట్టిన వాడే ఉంటాడు ప్రతి కష్టంలోనూ మేము వెంటనే నడుస్తా మీ సమస్యను పరిష్కరించే దానికి అయితే నేను అవకాశం ఉంది కదా అన్న చెప్పినాడు కదా అనవసరమైన విషయాలకు నన్ను ఉపయోగించుకు మీ అంబులఫలో రాచమొళ్ళనే పాసు పదార్థం లాగా వచ్చినప్పుడు ఇది పాసు నిజాయితీ అయిన అవసరానికి ఉపయోగించు ఉంది కదా అని చెప్పి చేయరు నేను ఇచ్చే పూట ముప్పై సార్లు ఎవరికైనా ఇచ్చి ఉంటే ప్రజాల్లో నిజాయితీ అన్ని అందరికీ వచ్చినాయి కారణం